అందరికీ నమస్కారం. నా పేరు Rama. ఐ హేట్ మై వైఫ్ నలభై ఆరవ భాగం. రచయిత జయ సుజాత గారు. ఓ అవునా, మొన్న ఈ మధ్య పరిచయమైన మరదలతో ఏం పనో అని చేతులు రెండు కట్టుకొని యాటిట్యూడ్గా ఎదురుగా నిలబడిన శ్వేతను చూసి రంజిత్ నవ్వుకొని, ఆ హక్ చేసుకుందామని వచ్చా అని రంజిత్ అనగానే ఒక క్షణం తడబడిన శ్వేత రంజిత్నే కోపంగా చూస్తుంది. రంజిత్ తనని పట్టించుకున్నట్టే వెళ్ళి బెడ్పై ఆరాంగా పడుకున్నాడు. చేతులు రెండు తల కింద పెట్టుకుని పైకి చూస్తూ తనని అలా చూసి చిర్రెత్తుకొచ్చిన శ్వేత, ఏంటలా పడుకున్నావు, ముందు నువ్వు బయటికి నడు, లేదంటే అని కోపంగా మూతి బిగబట్టి వేలు చూపిస్తూ అంటుంది. హా లేదంటే అని రంజిత్ పక్కకి శ్వేత వైపు తిరుగుతాడు. ఒక చెయ్యి తల కింద పెట్టుకుని మరీ, రేయ్ ఇప్పుడు కీతు వస్తుంది, బయటికి పోతావా లేదా అని కొంచెం గట్టిగానే అరుస్తుంది. రాని, నాకు భయమా, నా మరదలతో కొంచెం సేపు రొమాన్స్ చేసుకోవాలి, నువ్వు వేరే రూమ్లో పడుకో అంటాను అని అంటున్న రంజిత్ వైపు బుసలు కొడుతూ, నువ్వు ఇప్పుడు కానీ మర్యాదగా బయటికి పోలేదనుకో మామయ్యని పిలుస్తానని వార్నింగ్ టోన్తో అంటుంది శ్వేత. అది ఇంకా మంచిది కదా, ఎప్పుడో వాళ్ళకి తెలిసే కన్నా ఇప్పుడు నేనే కష్టపడకుండా వాళ్ళకి తెలిసిపోతుంది. ముందు ఒంటరిగా ఉన్న ఆడపిల్ల రూమ్లోకి ఇలా అర్ధరాత్రి రావచ్చా అని నాన్న కొంచెం క్లాస్ పీకుతారనుకో, ఆ తర్వాత ఎలాగో వరుసే కదా అని ఆలోచించి మన పెళ్లి కూడా చేసేస్తారని అంటూ చాలా ఈజీగా చెప్తున్న రంజిత్ చుట్టు పట్టుకుని పైకి లేపి, ఒసే రాక్షసి వదలవే అని రంజిత్ నొప్పితో గింజుకుంటున్న వినకుండా, ఏరా నేను నీకు ఎలా కనిపిస్తున్నానురా, నేను ఇష్టపడినప్పుడు నో నో అన్నావు, నన్ను నానా మాటలు అని నా క్యారెక్టర్ని తక్కువ చేసి మాట్లాడావు. ఆ అసలు నువ్వు అన్న మాటలు నా గుండెల్లో తూటాలా దిగి నా మనసును శిథిలం చేశాయి తెలుసా, అప్పుడు నీ వల్ల బాధపడిన నా మనసు ఇప్పటికి కూడా బాధతో మునుగుతూనే ఉంది తెలుసా అని వెక్కి వెక్కి ఏడుస్తూ, నా మనసుకు నువ్వు చేసిన గాయం ఇప్పటికి కూడా మానలేదు తెలుసా, అమ్మ పెళ్ళి పెళ్ళి అని అంటుంటే ఏం చెప్పాలిరా, హా నా మనసులో ఇప్పటికి నువ్వే ఉన్నావని చెప్పనా, నా మొహం మీదే నాకు నువ్వంటే ఇష్టం లేదు, అయినా నా మీద మీద పడుతున్నావు, సిగ్గులేదా నీకు, నువ్వు నా క్యారెక్టర్ తక్కువ చేసి నువ్వన్న మాటలన్నీ గుర్తొచ్చి ఆ బాధ ఇంకా ముళ్ళులా గుచ్చుకుంటుందని చెప్పనా అని కళ్ళు తుడుచుకొని, నువ్వన్ని మాటలన్నా ఇంకా నీ మీద ఉన్న ప్రేమను చంపుకోలేని అసమర్థురాలిని చేశావని చెప్పనా అని కోపంగా చూస్తూ, ఇప్పుడు మళ్ళీ ప్రేమ అంటూ నా వెంట పడితే ఒప్పేసుకుంటాననుకుంటున్నావా, నువ్వన్న మాటలు మర్చిపోతానని అనుకుంటున్నావా అని బోరున ఏడుస్తూ రంజిత్ని గుండెలపై బాదుతూ ఉంటుంది. ప్లీజ్ శ్వేత అని అంటూ ఆ మాటలు మౌనంగా వింటూ బాధపడుతూ, నేను చెప్పేది ఒక్కసారి వినవే, ఆ తర్వాత నువ్వే పనిష్మెంట్ ఇచ్చినా నేను భరిస్తా అని అలా కొడుతున్న శ్వేత రెండు చేతులు గోడ కదిమి పెట్టి ఏడుస్తున్న శ్వేత కంట్లో నీళ్లు చూసి గుండె బరువుగా అవుతుంటే మొహం పక్కకు తిప్పుకుంటున్న శ్వేతని తన వైపు తిప్పుకొని, నేను నిన్ను ఇష్టపడుతున్నా కూడా ఆ టైంలో నిన్ను రిజెక్ట్ చేయడానికి కారణం నానమ్మ అని రంజిత్ అనగానే ఫస్ట్ షాక్ అయినా చేతులు వదిలించుకొని, మళ్ళీ ఇదో కొత్త నాటకమా, అసలు అప్పుడు నేను ఎవరో తెలియకుండా దీనికి సంబంధం లేని అమ్మమ్మ ఏం చేసిందని వియర్డ్గా అడుగుతుంది. నాటకం కాదే తల్లి, ఇది నిజం. కావాలంటే రా, ఇప్పుడే నానమ్మ దగ్గరికి వెళ్ళి నీ ముందే అడుగుతా. అసలు దీనికి నానమ్మకి ఏం సంబంధము అని రంజిత్ అనగానే అన్నట్టు రంజిత్ బయటికి వెళ్ళగానే శ్వేత కోపంగా డోర్ క్లోజ్ చేసేసి ఆ తలుపుకి జారబడి అలాగే కిందకి జారబడి కూర్చుంటుంది. అలా డోర్ క్లోజ్ చేయగానే శ్వేత శ్వేత తలుపు తీయని అంటూ తలుపు కొడితే ఆ సౌండ్కి ఎక్కడ అందరూ లేస్తారో అని అలా పిలుస్తూ తలుపుకు జారబడి జరిగింది ఇద్దరు గుర్తు తెచ్చుకుంటారు. రంజిత్ ఐసు చదివిన కాలేజ్లోని బీటెక్ వరకు చదివి ఎంటెక్ కోసం చెన్నై కాలేజీలో జాయిన్ అవుతాడు. అదే కాలేజీలో వేరే క్యాంపస్లో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతుంది శ్వేత. అభి విజయ్ వాళ్ళు ఐసు చదువుతున్న కాలేజీలో చదివిన శ్వేతకి ఎంసెట్లో ర్యాంక్ ద్వారా చెన్నై కాలేజీలో సీట్ వస్తుంది. నిజానికి అది మంచి కాలేజ్ అవ్వడంతో శ్వేత బాగా చదవడం వల్ల మంచి ర్యాంక్ కొట్టి అక్కడే సీట్ రావడంతో అక్కడే జాయిన్ అవుతుంది. రంజిత్ కూడా ఎంటెక్ అక్కడే జాయిన్ అవ్వడంతో ఫస్ట్ చూపులోనే రంజిత్ ఇష్టపడుతుంది. రంజిత్ కూడా శ్వేత చురుకుతనం, తెలివి, ఇంకా మొహం మీద ఏదైనా చెప్పగలిగే డేరింగ్ అండ్ డాషింగ్ బిహేవియర్ని చూసి రంజిత్కి కూడా శ్వేత నచ్చి ఇష్టపడతాడు. శ్వేత ఒకసారి రంజిత్కి ప్రపోజ్ చేస్తుంది. కానీ రంజిత్ తన మనసులో ఉన్న మాట బయటకు చెప్పడు. కారణం వాళ్ళ నానమ్మకి ఇచ్చిన మాట. తను బీటెక్ చదివేటప్పుడే సీతమ్మ గారు తన కూతురు రాజీ గారు గుర్తొచ్చి బాధపడుతుంటే చూసిన రంజిత్ ఆవిడ్ని కారణం అడగగా ఆవిడ రాజీ గారి గురించి మొత్తం చెప్పి ఆవిడ ఎప్పటి నుంచో అనుకుంటున్న కోరికను రంజిత్కి చెప్తుంది. అదేంటంటే రాజీ గారికి కూతురుందని తెలిసిన సీతమ్మ గారు మరదల్నే నువ్వు పెళ్లి చేసుకుని ఈ రెండు కుటుంబాల మధ్య ఉన్న దూరాన్ని నువ్వే తగ్గించాలని చెప్పి నా కోరిక తీరుస్తావు కదా, మేనత్త కూతుర్ని పెళ్లి చేసుకుంటానని ఆవిడ రంజిత్ దగ్గర మాట తీసుకుంటుంది. అందువల్ల మాటకు కట్టుబడి ఉన్న రంజిత్ ఆ మరదలు శ్వేతనే అని తెలియక శ్వేత ఎన్నిసార్లు తన మనసులో మాట చెప్పినా రంజిత్ మనసు చంపుకుని నో చెప్పినా వినకుండా ఇంకా ఇంకా విసిగిస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా ఆశలు పెంచుకుంటున్న శ్వేతను చూసి ఎలా అయినా ఇక్కడితో నాపై తనకి అసహ్యం కలగాలి, ఇంకా నా మొహం కూడా చూడకుండా చేయాలని రంజిత్ తన మనసులో శ్వేతపై ఉన్న ప్రేమని దాచి కటువుగా మాట్లాడాలని డిసైడ్ అవుతాడు. ఒకరోజు రంజిత్ కలలో తన మీద కనిపిస్తున్న ప్రేమ వల్ల తన ముందు ఎలా అయినా తన మనసులో ప్రేమ బయటకు రప్పించాలని శ్వేతనే చొరవగా ఎవరూ లేని టైంలో రంజిత్ని హక్ చేసుకోబోతుండగా అదే అదనుగా రంజిత్ శ్వేతను దూరంగా విసిరినట్టు తోసి తను కింద తుల్లి పడబోతుండగా నిలదొక్కున్న శ్వేతను చూస్తూ చిరాకు పడుతూ, నీకెన్నిసార్లు చెప్పాలి ఇలా నువ్వంటే ఇష్టం లేదని చెప్పినా వినకుండా ఇలా మీద మీద పడుతున్నావు, నువ్వు అసలు ఆడపిల్లవేనా, సిగ్గులేదా, మీలాంటి డబ్బున్న వాళ్ళంతా ఇంతేనా, నచ్చితే వాడి ఇష్టంతో పని లేనట్టు ఇలా ఒళ్ళు బరి బరి తెగించి తిరుగుతారా అని నోటికొచ్చినట్టు శ్వేతను తిట్టి క్లాస్కి వెళ్ళిపోతాడు. రంజిత్ మాటలు విన్న శ్వేత అలా బొమ్మలా బిగుసుకుపోయి అలా కిందకు జారి నేలపై కూలబడిపోతుంది. తన మనసు ఆ క్షణం ముక్కలైపోతుంది. మైండ్ మొద్దుబారిపోతుంది. సూర్యుడు ఎవరి కోసం ఆగనంటూ ఉదయమే వచ్చేస్తాడు.
తన లేలేత కిరణాలతో రంజిత్, శ్వేత నైట్ ఎక్కడ అదే డోర్స్కి జారబడి కూర్చున్నారు. అదే పొజిషన్లో నిద్రపోతారు. కిటికీ నుంచి వినిపిస్తున్న పక్షుల కిలకిల రావాలకి చిన్నగా మెలకువ వచ్చిన శ్వేత తను ఎక్కడుందో చూసి రాత్రి జరిగింది గుర్తు వచ్చి గుండె బరువెక్కి కళ్ళనీళ్ళ నుంచి మళ్ళీ నీళ్ళొస్తుంటే వాటిని తుడుచుకొని అమ్మమ్మ ఎందుకు నా విషయంలో అడ్డుపడుతుందని ఆలోచిస్తూ తనకి రంజిత్ గురించి పూర్తిగా తెలుసు కాబట్టి అబద్ధమైతే చెప్పడు. అది నిజమే. మరి ఎందుకని ఆలోచిస్తూ తల పగిలిపోతుంటే ముందు మమ్మీ చేతి బెడ్ కాఫీ తాగాలని డోర్ ఓపెన్ చేసేసరికి డోర్ దగ్గరే గోడకి జారబడి నిద్రపోతున్న రంజిత్ని చూసి వీడు నైట్ అంతా ఇక్కడే ఉన్నాడా అని అనుకుని ముందు నాకెందుకులే అని ముందుకు వెళ్ళేదల్లా ఆగి మళ్ళీ ఇటువైపు ఎవరైనా వచ్చి చూస్తే ఎలా అని నచ్చకపోయినా తప్పక వెనక్కి తిరిగి మోకాలపై కూర్చొని భుజంపై చిన్నగా కొడుతుంది. బుంగమూతి పెట్టి కోపంగా రంజిత్ని చూస్తూ అయినా లేవకుండా ఉన్న రంజిత్ని చూసి దున్నపోతులా నిద్రపోతున్నాడు. వీడిని ఇలా సుకుమారంగా లేపితే ఎక్కడ లేస్తాడు? ఒక బకెట్ ఫుల్ వాటర్ తెచ్చి పోసేయాలి అడ్డగాడిదపై అని అనుకుంటూ మళ్ళీ ఇదంతా తడిస్తే పాపం అత్తయ్య తుడుచుకోవాలని లోపలికి వెళ్ళి బాటిల్ తెచ్చి మూత తీసి అలా నుంచుని వాటర్ రంజిత్పై పోస్తుంది స్లోగా పద్ధతిగా. ముందు పడిన వాటర్కి ఉలిక్కిపడి లేచిన రంజిత్ వర్షం వర్షం పడుతుందని ఫాస్ట్గా పైకి లేవబోతూ పైకి చూసిన రంజిత్కి ఇంకా అలా వాటర్ పోస్తున్న శ్వేతని చూసి ఫాస్ట్గా పైకి లేచి ఒసేయ్ పడుకున్న వాడిపై వాటర్ పోస్తున్నావేంటే అని రంజిత్ అడుగుతుంటే ఆన్సర్ చెప్పకుండా వాటర్ బాటిల్ మూత పెట్టి గీరగా రంజిత్ వైపు చూస్తూ హాల్లోకి వెళ్ళిపోతుంది నిర్లక్ష్యంగా. ఆ వాటర్ తుడుచుకుంటూ వెళ్తున్న శ్వేతని చూస్తూ గోరోజనం ఎక్కువే అని అనుకుంటూ శివ వాళ్ళు ఇంకా రాలేదేంటి అనుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఉదయమే నిద్ర లేచి కిచెన్లో టిఫిన్ ఏర్పాట్లు చేస్తున్న ఆడవాళ్ళు కాఫీ పెట్టొచ్చిన వాళ్ళందరికీ ఇస్తూ ఉంటారు. కౌసల్య కాఫీ తీసుకొని వెళ్ళి అమ్మాయిని లేపని సీతమ్మ గారంటే అప్పుడే వద్దులే అత్తయ్య, రాత్రి ఏ టైం అయిందో పడుకునేసరికి అని కౌసల్య సిగ్గుపడుతుంటే మిగిలిన లేడీస్ కూడా ముసిముసిగా నవ్వుకుంటారు. నీ మొహం, నీ కూతురు నా మనవడిని మీద చెయ్యి కాదు కదా వేలు కూడా టచ్ చేయించుండదు. రాత్రంతా వాడిని కాపలా కాసి కాసి ఏ తెల్లారో నిద్రపోయి ఉంటుంది. వాడేమో బొత్తిగా నోట్లో నాలుక లేనివాడు, ఎలా వేగుతాడో ఏంటో అని మనసులో అనుకుంటూ అయినా సరే వెళ్ళి నిద్రలేపు, అవసరమైతే మధ్యాహ్నం పడుకుంటారులే లేపు, అలా అమ్మవారి గుడికి వెళ్ళొస్తారని సీతమ్మ గారు అనడంతో కౌశల్య గారితో పాటు ఈశ్వరి గారు, సుశీల గారు కూడా వెళ్తారు. With two coffees bed pi Abhi T shirt పట్టుకుని అభి గుండెలపై తల పెట్టుకుని ఐసు గాఢ నిద్రలో ఉంటే ఐసు చుట్టూ చేతులు వేసి ఐసుని చూస్తూ అప్పుడే మెలకువ వచ్చిన అభి ఉంటాడు. నైట్ don't touch me అని పానిక్ అయి కళ్ళు తిరిగి పడిపోయి పెద్ద సీన్ చేసింది. తీరా ఇప్పుడు చూడు హచ్కుక్క పిల్లలా ఎలా అతుక్కొని పడుకుందో అని అనుకుంటూ ఫ్యాన్ గాలికి ఐసు ఫేస్పై ఎగురుతున్న హెయిర్ని చెవి వెనక్కి పెడుతూ ఎంతమంది హీరోయిన్స్తో ఎఫైర్ ఉంది మీకు అని ఐసు అడగడం గుర్తొచ్చి నా మీద అప్పుడే నీకు ఇన్సెక్యూర్ ఫీల్ కలుగుతుంది కదా, కానీ నేను చెప్పడం ఎందుకు, ఇక నుంచి నువ్వు నాతోనే ఉంటావు కదా, నీకే తెలుస్తుందిలే స్లోగా నాతో ఎఫైర్ ఉన్న అమ్మాయిల గురించి అనుకుని చిన్నగా నవ్వుకుని, రాక్షసి నా గురించి చెప్తావేమో అని ప్రేమగా ప్రేమ గురించి అడిగితే సినిమా డైలాగ్స్ కొడుతున్నావు, నీ నోటి నుంచి ఇప్పుడప్పుడే I love you అనే వర్డ్ ఎలాగో వినలేను, కనీసం నా మీద నీకున్న ప్రేమ గురించైనా నీ నోటి నుంచి విందామంటే చెప్పను అని మొహంపైనే చెప్పేశావు కదా అని ముద్దుగా తిట్టుకుంటున్న అభికి ఎవరో డోర్ దగ్గరకు వస్తున్న సౌండ్ వినబడుతుంటే ఎవరో లేపడానికి వస్తున్నట్టున్నారు. ఇప్పుడు కానీ తనను తాను ఈ పొజిషన్లో చూసుకుంటే ఈ రోజు నైట్ నుంచే చాపా దిండు కింద వేసినా వేసుకుంటుంది. ఈ పాటి అదృష్టం కూడా నాకుండదని అనుకుంటూ నుదురుపై ముద్దు పెట్టుకొని స్లోగా తనపై ఉన్న ఐసుని దిండుపై పడుకోబెట్టి తను బెడ్కి చివరగా ఈ పక్కకు తిరిగి కళ్ళు మూసుకుంటాడు. అభి అమ్మ ఐసు ఐసు అని ఎంతో ప్రేమగా పిలుస్తూ తలుపుగా చిన్నగా కొడతారు కౌసల్య గారు. అయినా అటు నుంచి ఏ అలికిడి లేకపోయేసరికి పాపం మంచి నిద్రలో ఉన్నారేమో అని ముగ్గురు నవ్వుతారు. ఒక గంట అయ్యాక లేపుదామని అనుకుంటుండగా వాళ్ళ వెనకే వచ్చిన సీతమ్మ గారు, నువ్వంత సుకుమారంగా లేపితే ఎలా లేస్తుంది కౌసల్య, ఎప్పుడూ లేని ప్రేమ ఈ తల్లులకి ఆడపిల్లల్ని ఫస్ట్ నైట్ పొద్దుటే లేపడానికి మాత్రం ఎంత ప్రేమగా పిలుస్తారో అని అనుకుంటూ, ఎప్పుడూ నీ కూతురు తిడుతూ పొద్దుటే లేపుతావు కదా అలా లేపు, దెబ్బకు లేచి కూర్చుంటుందని అనగానే, అప్పుడంటే వేరు కదత్తయ్య, ఇప్పుడు అల్లుడు గారు ఉంటారు, అలా ఎలా తిడుతూ లేపుతాం అని మెలికలు తిరుగుతున్న కౌసల్యను చూసి, దానికి కాదు నీకు మొదటి రాత్రిలా ఉంది అని కోడల్ని కింద నుంచి పైకి విచిత్రంగా చూస్తూ చూస్తూ సుసి నువ్వు కొట్టు తలుపు అని అనగానే ఆవిడ ఐసు అని తలుపు కొట్టగానే డీప్ స్లీప్లో ఉన్న ఐసు ఆ వస్తున్నా పెద్దమ్మ అంటూ నిద్రకలతో పైకి లేచి రెండు చేతులు రబ్ చేసుకొని రెండు చేతుల్ని కళ్ళు తెరిచి చూసుకొని తల పక్కకు తిప్పి అటు తిరిగి చివరగా మూలకి పడుకొని ఉన్న అభిని చూసి అమ్మో నేను ఎప్పుడు నిద్రపోయా అని ఒకసారి తన ఆలోచన చూసుకొని మళ్ళీ తలుపు సౌండ్ అవడంతో లేచి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. ఇలా ఓపెన్ చేయగానే వచ్చేసిన డోర్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఐసు డోర్ వైపు చూస్తుంటే కౌశల్య గారు ఐసు మొహం వైపే తీక్షణంగా చూస్తారు. సుశీల గారు ఈశ్వరి గారు వాళ్ళు మాత్రం ఐసు పక్క సందులోంచి తొంగి తొంగి మరీ లోపలికి చూస్తూ ఉంటారు ఆతృతగా. కౌశల్య గారికి ఐసు ఫేస్ చూసి రాత్రి లోపల ఏదైనా జరిగిందా లేదా అని అంచనా వేస్తూ, ఐసు కాఫీ ఇదిగో, అభిబాబు ఇంకా లేవలేదా అని అడుగుతారు. లేదమ్మా అని సుశీల గారు వాళ్ళు వంగిపోయి మరి ఎక్సర్సైజులు చేస్తూ కష్టపడడం చూసి, ఏం చేస్తున్నారు పెద్దమ్మ మీరు అని అడుగుతుంది ఐసు ఆవిడ వైపే అనుమానంగా చూస్తూ. ఏం లేదే, మేం వేసిన మల్లెపూలు ఉన్న బెడ్షీట్ కింద ఉంది, పైన వేరే బెడ్షీట్ ఉందేంటా అని ఆవిడ అనగానే, ఇక్కడ ఐసు నిద్ర నటిస్తున్న అభి ఉలిక్కి పడతారు. అమ్మో పెద్దమ్మకి ఒళ్ళంతా కళ్ళే అని అనుకుంటూ వీళ్ళకి గాని అనుమానం వచ్చేసిందా ఇప్పుడు ఏం చెప్పాలి అని మనసులో అనుకుంటూ ఉన్న ఐసుని పిలుస్తూ పెద్దమ్మ అడుగుతుంటే అలా చెప్పకుండా దిక్కులు చూస్తావేంటి ఐసు అని కౌసల్య గారు కూడా కింద పరిచిన మల్లెపువ్వుల బెడ్షీట్ని చూసి అడుగుతారు. అది అమ్మ అని అంటూ తలగొక్కుంటూ ఏం చెప్పాలరా నాయనా ఇప్పుడు అని కొనుక్కుంటూ పెద్దమ్మ అది ఆయనకి అలర్జీ ఉందట, అదే మల్లెపువ్వుల వాసన గిట్టదంట. నైట్ కొంచెం సేపు అలర్జీతో పాపం చాలా ఇబ్బంది పడ్డారు. అందుకే రాత్రి దాన్ని కింద పడేశారు అని ఐసు అనగానే అమ్మని రాక్షసి నా మీదకే తోసేస్తావా నువ్వు అని అంటూ అభి తిట్టుకుంటూ ఉంటే అవునా అని నోరు వెళ్ళబెట్టి సరే సెకండ్ నైట్కి మీ పెదనాన్నని మన ఊరికి పంపి జాజులు తెప్పిస్తానులే అని సుశీల గారు అనగానే అదేంటి ఫస్ట్ నైట్ అయిపోయింది కదా మళ్ళీ సెకండ్ నైట్ ఏంటి పెద్దమ్మ అని ఏడుస్తూ ఫేస్ పెట్టి అడుగుతుంది ఐసు. అదేంటే మాడిపోయిన మూకుళ్ళ మొహం అలా పెట్టావు, మూడు రాత్రులు నిద్ర చేయాలని నెత్తి మీద ఒకటి మొత్తి వెళ్ళు, అల్లుణ్ణి లేపి ఈ కాఫీ ఇవ్వు చల్లారిపోద్ది, అలాగే త్వరగా స్నానం చేసి రండి, అమ్మవారి గుడికి వెళ్దురుగాని ఇద్దరు అని, నీకు కొత్త చీర కబోర్డ్లో ఉంది అది కట్టుకో అని, కొత్త టవల్ కూడా కబోర్డ్లోనే ఉన్నాయి, అల్లుడు గారికి అవి ఇవ్వు స్నానం చేసేటప్పుడు అని విసుగ్గా ఐసుని చూస్తూ దీనికి తెలివి ఎప్పుడొస్తుందో ఏంటో అని గొనుక్కుంటూ వెళ్ళిపోతారు కౌసల్య గారు. ఇప్పుడు నేను ఏమన్నానని నాకు తెలివి లేకపోవడానికి అని అనుకుంటూ ఎదురుగా ఉన్న సీతమ్మ గారిని చూసి ఏ భావం లేకుండా డోర్ దగ్గరికి వేస్తుంది ఐసు. అంటే ఇంకా నాకు టూ నైట్స్ గండం ఉందన్నమాట అని చీర చెంగును తీసి ఏదో ముడివేసినట్టు ఉన్న దాన్ని తడుముకుంటూ రాత్రి నీ అవసరం రాలేదనుకున్నా కానీ ఇంకా నీ అవసరం నాకుంది అని అనుకుంటూ చీర కొంగు బొడ్లో దోపుకుంటుంది ఐసు. అందులో ఏం దాచిందో మరి. కాఫీ ట్రే టేబుల్పై పెట్టి సార్ అని ఒకసారి పిలిచి మళ్ళీ వెంటనే నాలిక కరుచుకుని అభిగారు అని సాగదీస్తూ దూరంగా ఉండి పిలుస్తుంది. ముందు సార్ అన్న పిలుపుకి కనుబొమ్మలు ముడుచుకుంటే ఇంకొకసారి పిలిచిన అభి గారు అనే పిలుపుకి సైడ్ స్మైల్తో అప్పుడే నిద్రలేస్తున్నట్టు ఆ అని ఆవలిస్తూ లేచి బెడ్పై కూర్చుంటాడు అభి. గుడ్ మార్నింగ్ ఐసు అని అభి చిన్న చిరునవ్వుతో అంటే జస్ట్ స్మైల్ ఒకటి విసిరి అభికి కాఫీ ఇచ్చి తను కాఫీ తాగకుండా బట్టలు తీసుకోవడానికి కబోర్డ్ దగ్గరికి వెళ్తుంది ఐసు. నువ్వు కాఫీ తాగవా అని కాఫీ ఉన్న కప్ వైపు చూస్తూ అడుగుతాడు అభి. తాగుతాను అభిగారు, కానీ ఇప్పుడు గుడికి వెళ్ళాలి కదా.
మనం ఇద్దరం. సో నేను గుడికి వెళ్ళొచ్చే వరకు ఏమీ తినను, తాగను అని చెప్పి బట్టలు తీసుకుంటుంది. అవునా, అదేమైనా రూలా? అయితే నేను తాగను అని అభి అనగానే, వద్దు అభి గారు, అది రూలేం కాదు, మీరు తాగండి. మళ్ళీ గుడికి వెళ్ళొచ్చేసరికి ఏ టైం అవుతుందో ఏమో, మీకు అలవాట్లేదు కదా, నీరసం వస్తుంది. నాకు అలా అలవాటు ఫస్ట్ నుంచి. మార్నింగ్ గుడికి వెళ్తే నేను అలాగే చేస్తా, అది నా నమ్మకం. అందరూ అలా చేయాలని ఏమీ లేదు, ఎవరి నమ్మకం వారిది అని కొత్త చీర తీసుకుని టవల్స్లో కొత్త టవల్ ఒకటి తీసుకుని నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని బాత్రూమ్కి వెళ్తుంది ఐసు. అభి వాళ్ళ మమ్మీ కూడా అలా చేస్తారని గుర్తు తెచ్చుకొని మేనత్త మేనకోడలు ఒకటే స్కూల్ అన్నమాట అని నవ్వుకుంటూ టేబుల్పై ఉన్న ఫోన్ తీసుకుని చెక్ చేసుకుంటూ కాఫీ తాగుతాడు. కాఫీ అవగానే కప్ అక్కడ పెడుతుంటే వాష్రూమ్ డోర్ తీస్తున్న సౌండ్ అవడంతో నేను బయటికి వెళ్ళాలా, ఐసు ఇబ్బంది పడుతుందేమో అని ఐసు ఎక్కడ శారీ చుట్టుకొని వస్తుందో అని ఎక్స్పెక్ట్ చేసిన అభి ఐసు డోర్ తీసి బయటికి అడుగు పెట్టగానే చూడకూడదు చూడకూడదు అనుకుంటూనే తల వంచుకొని కళ్ళు స్లోగా పైకి లేపి బయటకు వచ్చిన ఐసు వైపు చూసిన అభికి అభి బాబు ఆశలపై నీళ్లు చల్లినట్టు ఐసు శారీనో టవల్నో చుట్టుకొని రాకుండా కింద నుంచి పైకి ఒక నైటీ వేసుకుని వస్తుంది. తలకి టవల్ చుట్టుకుని భుజంపై మడత మీద ఉన్న శారీ వేసుకుని మరి నైట్ డ్రెస్ మ్యాక్సీలు మాత్రమే తెలిసిన అభిబాబుకి ఫస్ట్ టైం నైటీ కనిపెట్టిన వాడిపై పిచ్చ కోపం వస్తుంది. అభి గారు మీరు వెళ్ళి స్నానం చేసి రండి, ఈలోపు నేను అమ్మ వాళ్ళతో శారీ కట్టించుకొని వస్తాను అని అంటూ కొత్త టవల్స్ రెండు తీసి అభికి ఇస్తుంది. టవల్స్ తీసుకుంటూ మళ్ళీ కింద నుంచి పైకి ఒకసారి ఐసుని చూసి నైటీ కనిపెట్టేవాడిని తిట్టుకుంటూ ఉసూరుమంటూ వాష్రూమ్కి వెళ్ళిపోతాడు అభి. ఈలోపు డోర్ దగ్గరికి వేసి ఐసు శారీ తీసుకుని బయటికి వెళ్తుంది. కథ ఇంకా ఉంది. మరి అభి మనసుని ఐసు అర్థం చేసుకుంటుందా? ఐసు ప్రేమించిన వ్యక్తి అభినేనని తను తెలుసుకుంటుందా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.